వైసిపి ఐటి వింగ్ ఆధ్వర్యంలో పార్టీ గెలుపును కాంక్షిస్తూ ఒంగోలు నగరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. హెచ్సీఎం ఎదురుగా ఉన్న అంబేద్కర్ విగ్రహానికి వైసీపీ నాయకుడు బాలినేని ప్రణీత్ రెడ్డి, శ్రీకావ్య దంపతులతో పాటు IT wing నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అక్కడి నుంచి ట్రంక్ రోడ్, మస్తాన్ దర్గా సెంటర్, పాత మార్కెట్ సెంటర్ మీదుగా శ్రీ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ వద్ద ఉన్న మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోసయ్య విగ్రహం వరకు ర్యాలీ సాగింది. ఈ సందర్భంగా యువత పెద్ద ఎత్తున పాల్గొని కూటమితో యుద్ధానికి మేము సిద్ధమంటూ నినాదాలు చేశారు.
బాలినేని వాసన్న చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధ. చీకటి బతుకుల్లో వేకువ వెలుగులు, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఈ సందర్భంగా IT wing రాష్ట్ర కార్యదర్శి సునీల్ పోసింరెడ్డి, బాలినేని శ్రీకావ్య మాట్లాడుతూ రాష్ట్రంలో పరిశ్రమలు రావటం గతంలో కంటే పెరిగిందని అన్నారు. రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని నిరుద్యోగ యువతకు శిక్షణతో పాటు స్టైఫండ్ కేటాయింపు అనంతరం వంద శాతం ఉపాధి కల్పనకు సీఎం why Jaganmohan Reddy హామీ ఇవ్వటం ప్రతి ఒక్కరికి ఆనందదాయకమని అన్నారు. రాష్ట్రానికి ఒక స్కిల్ యూనివర్సిటీ, ప్రతి జిల్లా కేంద్రంలో ఒక స్కిల్ కాలేజీ, ప్రతి నియోజకవర్గంలో ఒక స్కిల్ హబ్ ద్వారా రాష్ట్రంలోని పరిశ్రమల అవసరాలకు తగ్గట్లుగా ఎప్పటికప్పుడు శిక్షణ ఇస్తూ వచ్చే ప్రభుత్వంలో నిరుద్యోగాన్ని గణనీయంగా తగ్గించడమే లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో ప్రకటించారని అన్నారు. ప్రతిపక్షాలు చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. మనం చేయగలిగేవే చెప్పామని, కానీ ప్రతిపక్షాలు మాత్రం కేవలం ప్రజలను నమ్మించి మోసం చేయాలనే లక్ష్యంగా ఏర్పాటు చేసిన మేనిఫెస్టోపై ప్రజలను చైతన్యవంతం చేసేందుకు ప్రతి ఒక్కరూ సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో IT wing రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం హరీష్ రెడ్డి, సభ్యుడు వెంగళరెడ్డి, వైసీపీ నగరాధ్యక్షుడు కఠార్ శంకర్, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు గోలి తిరుపతిరావు, గంటా రామనాయుడు, మారెడ్డి రామకృష్ణారెడ్డి, నరాల రమణారెడ్డి, నత్తల భీమేష్, మహిళా విభాగం జిల్లా అధ్యక్షులు Tammineni Madhavi, Chintakuntla Suvarna, I T company M D Priya, Y C P social media జిల్లా కన్వీనర్ రాజిరెడ్డి, కో కన్వీనర్ హిమబిందురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సాంగ్స్ ఆపాలి. IT ఉద్యోగులు అందరూ కూడా సహకరించండి కొంచెం.
అందరూ ముందు రండి, గర్ల్స్ ముందు రండి, గర్ల్స్ ముందు రండి.
మొత్తం దోచిపెట్టి వాళ్ళ కుటుంబాలని పెద్దలు చేసుకున్నారు, వచ్చారు. ఈ దేశం బాగుపడింది, కరువు పీడి ప్రాంతాలు బాగుపడ్డాయి. అది జై వాసన. ఇదే స్ఫూర్తితో ముందుకు పండి. కొడితే కొడుకులు కుంభస్థలం పగిలిపోతే.
ఇప్పుడు ఉన్న రాష్ట్ర పరిస్థితుల్లో మీరు ఆలోచించండి మిత్రులారా, మనకి కోస్ట్ సుమారు వెయ్యి.
గడప గడపకు పులి కడుపులో పులి పుట్టి పుట్టిండురా జెండలు జత.
మీరు మీరు చేసే ఈ పని చాలా కొత్తగా, రేపొద్దున అంటే ఎవరికైతే IT గురించి కానీ లేకపోతే డెవలప్మెంట్ గురించి కానీ తెలియని వాళ్ళకి ఈరోజు మీరు అన్నీ తెలియపరుస్తున్నారు. దానికి చాలా చాలా thank you Sunil అన్న. అండ్ అండ్ నేను కొన్ని కొన్ని చిన్న హలో కొన్ని చిన్న విషయాలు చెప్పాలనుకుంటున్నాను. నేను లాస్ట్ ఐదు సంవత్సరాలుగా ఎప్పుడు పొలిటికల్గా కానీ లేకపోతే న్యూస్ ఛానల్ కానీ ఎప్పుడు చూసింది లేదు. ఎందుకంటే నాకు ఒక చిన్న బాబు, సో నాకు ఇంట్లో బాబుతోనే ఎప్పుడు నా ఈ ఐదు సంవత్సరాలు జరిగిపోయాయి. కానీ నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు నా ఫ్రెండ్స్ కానీ నా పక్కన ఉన్న వాళ్ళు కానీ అందరూ చెప్పేవాళ్ళు, ప్రతి గడపకి తిరుగుతున్నప్పుడు ప్రతి పిల్ల ప్రతి ప్రతి చిన్న పిల్లలు చదువుకుంటున్నారు, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, నన్ను నన్ను హాయ్ కావ్యక్క how are you అంటున్నారు. ఇది కాదా డెవలప్మెంట్? ప్రతి ఒక్కళ్ళు చాలా పనులు చేస్తారు, కంపెనీలు తెస్తారు, అన్నీ చేస్తారు. కానీ జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను చదువుకునేటప్పుడు నా కాలేజ్లో నాతో చాలా మంది మాట్లాడే వాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళకి ఇంగ్లీష్ రాక గవర్నమెంట్ స్కూల్స్ నుంచి వచ్చి వాళ్ళు వాళ్ళుగా తక్కువగా ఫీల్ అయ్యేవాళ్ళు, కాన్ఫిడెన్స్ ఉండేది కాదు. కానీ ఈరోజు చిన్న పిల్లలు కూడా నన్ను ఎదురుగా వచ్చి కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నారు అంటే రేపొద్దున అందరూ ఈక్వల్గా బతకగలిగే స్టేజ్లో పెట్టాడు మన జగనన్న. అభివృద్ధి కన్నా అన్నిటికన్నా గొప్ప ఏంటంటే మా మామయ్య. ఇరవై ఐదు సంవత్సరాలు ఈ ఒంగోలు జనానికి ఏ ఇబ్బంది లేకుండా అందరినీ ఒకేలాగా ప్రేమిస్తూ అందరినీ ఒకేలా ఆదరిస్తూ ఆయన ఇంతకాలం ఈ ఒంగోలులో గెలిచాడంటే అది ఆయన మంచితనం, జనాలు ఆయన మంచితనాన్ని ప్రేమ చూసి గెలిపిస్తూ వచ్చారు. మీ అందరూ ఎప్పుడూ ఆయన్ని మీ గుండెల్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను చెప్తున్నాను కదా, ఎవ్వరు ఆయనంత మంచి వాళ్ళు ఉండుండరు, ఇంకా ఉండరు కూడా. సో మీరందరూ ఆయన ప్రేమ ఆ ప్రేమతో ఆయన్ని మళ్ళీ గెలిపించి ఆయన్ని మళ్ళీ ఒక మినిస్టర్గా ఈ ఒంగోలుకి తీసుకొని వస్తారని నేను కోరుకుంటున్నాను.
ఒంగోలు వాసు వర్ధిల్లాలి ప్రణీత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రణీత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రణీత్ రెడ్డి గారి నాయకత్వం.